హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ శారీకి డిజైన్ వేయడం మీకు నేర్పించాను కదా. అయితే ఈ డిజైన్ వేశారు కదా, దానికి పెయింటింగ్ వేస్తే కూడా చూపించండి అని అడిగారు. అయితే సరే ఇది స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను, ఇవన్నీ రెడీ చేసుకున్నాను. కానీ నాకు ఎందుకో కొందరు చాలా డిసప్పాయింటింగ్గా మెసేజ్లు పెట్టడము, పర్సనల్గా మెసేజ్ పెట్టడము అలాంటివి జరుగుతున్నాయి. సరే వీళ్ళందరికీ ఒక చిన్న మోటివేషన్ చెప్దాము, నా లైఫే చెప్దాము అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే దీని నుంచి దానికి డైవర్ట్ చేస్తున్నాను. అయితే ఇది కూడా చూపిస్తానులేండి, నెక్స్ట్ వీడియోస్లోని ఖచ్చితంగా చూపిస్తాను. అయితే ఫస్ట్ ఏంటంటేనండి, ఎక్కువ మంది ఒక ట్వంటీ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉంటారు. వాళ్ళ మెసేజ్లు ఎలా ఉంటున్నాయంటే చాలా డిసప్పాయింటింగ్గా ఉంటున్నాయి. అంటే వాళ్ళు లైఫ్లో ఏమీ చెయ్యలేరు అన్న ఒక రకమైన అవకాశాలు లేవు అన్న మరొక రకమైన థింకింగ్లో ఉంటున్నారు. యాక్చువల్లీ నేను నా లైఫే చెప్తానండి. నా చిన్నతనంలోని టీవీలో చూసి టెడ్డీ బేర్ని అలా నేను ఎందుకు కుట్టలేను, నాకు ఇంట్రెస్ట్ కదా అది. ఏదైనా నాకు ఏవైనా బొమ్మలు, ఈ డ్రాయింగ్లు ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి కూడా. అయితే నేను ఎందుకు కుట్టలేను అని చెప్పేసి వేస్ట్ క్లాత్లు ఉంటే వాటిలన్నిటిని తెచ్చుకొని ఆ టెడ్డీ బేర్ బొమ్మ గీసుకొని అలాగే ఏదో ట్రై చేశాను అనమాట. నాకైతే సాటిస్ఫాక్షన్ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు ఎవరికి అంత నచ్చలేదు. ఒకళ్ళు దెయ్యమన్నారు, ఒకళ్ళు దిష్టి బొమ్మ అన్నారు. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. అదే ఉన్న అలా ఫీల్ అవ్వడమేనండి వయసులోని చాలా మటుకు మనము చేసే పెద్ద తప్పు. ఎందుకంటే మనం ఫీల్ అయ్యాము అంటే ఎదుటోళ్ళు ఏమనుకుంటున్నారు అన్నదే ఆలోచిస్తాం ఎక్కువ. చాలా మన ఎనర్జీ లైఫ్ అంతా ఎదుటోళ్ళ గురించి ఆలోచిస్తేనే సగం పోతుందండి. కానీ ఎప్పుడైతే నేను అలాగా బాధపడ్డానో ఇంకా నాకు ఏ అవకాశం రాదనుకున్నా. కానీ అనుకోకుండా నాకు టాయ్స్ నేర్చుకునే అవకాశం వచ్చింది. ఆ తర్వాత కొత్త కొత్త టాయ్స్ క్రియేట్ చేయగలగడము తెలుసుకున్నాను. One fifty types of toys తయారు చేయడం ఎలాగన్నది సాఫ్ట్ టాయ్స్ నేను నేర్చుకోగలిగాను, క్రియేట్ చేయగలిగాను. కొత్త కొత్తవి నేర్చుకోవడం వేరు, కొత్తగా క్రియేట్ చేయడం వేరు. అంత ఇంప్రూవ్మెంట్స్ తెచ్చుకున్నా అందులో నేను. ఇంకా లైఫ్ అంటారా, మీరు ఏదో ఒక ఎయిమ్ పెట్టుకుంటారు ఖచ్చితంగా. ట్వంటీ ఇయర్స్ వచ్చేసరికి నా లైఫ్లో ఇది అవ్వాలి. ప్రతి మనిషికి నండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది నాకు తెలిసి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందనే నేను అనుకుంటున్నాను. లైఫ్లో ఏదైనా చెయ్యాలన్న గోల్ ఉంటుందనే నేను అనుకుంటున్నాను. అలాగే నాకు ఒక గోల్ ఉండేది, కానీ ఆ గోల్ నేను చెయ్యలేను అని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నా లైఫ్ నా చేతుల్లో లేదు, ఆ స్టేజ్కి వెళ్ళిపోయింది నా లైఫ్. అప్పుడు ఇంకా నాకెందుకు ఈ జీవితము అనిపించింది, వదిలేద్దాం అనుకున్నాను. కానీ భగవంతుడు వదలనివ్వలేదు, ఒక్క తన్ను తన్ని పైకి లేపాడు. అప్పుడు మరి ఇంకా తప్పదు, ఏదో అలా లేసాను. ఇప్పుడు నవ్వుతున్నా కానీ అప్పుడు చాలా బాధపడేదాన్ని. సరే భగవంతుడు లేపాడు, లెగిసాను. సరే తిరిగి కొత్త జీవితం స్టార్ట్ చేద్దామన్నప్పుడు దేవాలయంకి వెళ్ళానండి. దర్శనం చేసుకొని వచ్చి కూర్చున్నాను. ఎదురుగా పంతులు గారు హోమం చేస్తున్నారు. ఒక చంటి బాబు పుడితే తల్లిదండ్రులు పట్టుకున్నారు. అతను ఆ బాబుకు హోమం చేస్తున్నారు. చేసిన తర్వాత వాళ్ళకి ఒక విషయం చెప్తున్నారు పంతులు గారు. గుమ్మం అడిగిందంట భగవంతుడిని, నువ్వు రాయివే నేను రాయినే, నన్ను తొక్కుకుంటూ పోతున్నారు, నిన్నేమో చేతులెత్తి మొక్కుతున్నారు, ఎందుకని అలాగా అని అడిగిందంట. అడిగితే భగవంతుడు అన్నాడంట, నీకు ఒక్క దెబ్బ కొట్టంగానే అడ్డంగా పడిపోయావు, నేను అలా కాదు, నా ముక్కు కోసం కొన్ని వందల దెబ్బలు, కళ్ళు కోసం కొన్ని వందల దెబ్బలు అలాగా తింటూనే ఉన్నాను, అయినా కూడా నేను ఎన్ని దెబ్బలు కొట్టినా అలా నిలబడే ఉన్నాను, అందుకే నన్ను మొక్కుతున్నారు, నిన్ను తొక్కుతున్నారు అని అన్నాడంట. అంటే లైఫ్లో మనం ఎంత కష్టాలు వచ్చి ఎన్ని కష్టాలు వచ్చి ఆ కష్టాలను ఎదుర్కొంటూ మనం ముందుకు వెళ్ళగలుగుతామో అప్పుడే మనల్ని విజయం వరిస్తుంది. నిజం చెప్పండి, మనకి అన్ని సౌకర్యాలు ఉండి మనం ఇంకేంటి డైరెక్ట్గా రీచ్ అయిపోతే సక్సెస్ని, అందులో మనకైనా థ్రిల్ ఉంటుంది అంటారా? ఉండదు కదా. అలాగా నేను ఇవన్నీ నేర్చుకున్న రోజులు ఉన్నాయి, పది మందికి నేర్పించిన రోజులు ఉన్నాయి. ఈ రోజున మీ అందరికీ నాకు సర్వీస్ చేయాలనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఫ్రీ సర్వీస్ చేయాలనిపిస్తుంది. లైఫ్లో మీరు ఏమైనా చెయ్యాలి, సక్సెస్ అవ్వాలి అంటే మీరు ఒంటరిగానే పోరాడాలండి, తప్పదు. మీరే కాదు, నేనే కాదు, ఎవరైనా కూడా. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది? వాళ్ళ లైఫ్ టార్గెట్లు వాళ్ళకు ఉంటాయి కదా. మనకేదో కావాలంటే ఈ వస్తువులు ఇవి ఏమైనా కావాలంటే కొని పెడతారేమో కానీ కూర్చొని వీడియోలు తీస్తాను, నీ వీడియోలు ఫార్వర్డ్ చేయిస్తాను, ఇవన్నీ చేస్తానంటే వాళ్ళ వర్క్లో ఆపుకొని మన కోసం చెయ్యలేరు కదా. అంటే నా పని నేనే చెయ్యాలి, ఒంటరిగానే పోరాడాలండి. ఎవరైనా మనకు సపోర్ట్ చేస్తారా? చేయరు. ఇంకా నయ్యమండి, తొక్కకుండా ఉంటే చాలు, ఎవరైనా వెనక్కి లాక్కుండా ఉంటే చాలు. కొన్ని లాగే వాళ్ళు ఉన్నారా, తొక్కే వాళ్ళు ఉన్నారా, ఇంకొంచెం బలం ఉపయోగించాలి, తప్పదు. ముందుకు ఎదగాలంటే తప్పదు.
ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఈ రోజున మీ దగ్గర మొబైల్ ఉంది, ఎన్నో వర్కులు నేర్చుకోవడానికి ఫ్రీ సర్వీసులు చేస్తున్నాం, చక్కగా నేర్చుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇలాగా పెయింటింగ్లు ఇవన్నీ కూడా మేము ఎంత ఎక్స్పెన్సివ్ చేసే వాళ్ళము. నెక్స్ట్ ఏంటంటే మాకెవరు ఫ్రీగా నేర్పించే వాళ్ళు కాదు, నేర్పించే వాళ్ళు దొరికే వాళ్ళు కూడా కాదు. కానీ మీకు అలా కాదు, హండ్రెడ్ పర్సెంట్ మొత్తం అంతా కూడా మీకు మొబైల్లో ఫుల్గా దొరుకుతుంది. సరి అయిన దారించుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఒకటే కాదండి, చాలా కోర్సెస్ నేను నా ఛానల్లో నేర్పిస్తాను, నేర్పిస్తున్నాను కూడాను, స్టెప్ బై స్టెప్ నేర్పిస్తున్నాను. చక్కగా నేర్చుకోండి. ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుంది అది కూడా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ అయితే ఇస్తున్నాను. మీరు ఏమి మాట్లాడాలన్నా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. అవకాశం ఉంటే ఇవన్నీ కూడా వీడియో కాల్లో మీకు నేర్పించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. కానీ అన్ని వేళలా అది కుదరదు. ఒకవేళ అవకాశం ఉంటే తప్పకుండా మీకు నేను ఎంతవరకు హెల్ప్ చేయగలనో అంతవరకు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నేను సక్సెస్ని రీచ్ అవ్వడం కోసం ఎన్నో రకాలుగా కష్టపడాల్సి వచ్చింది. మనం పడిపోతే లేపి వాళ్ళు కూడా ఉండరు. చక్కగా నా ఛానల్లో నేర్చుకోండి, ఇన్కమ్ జనరేట్ చేసుకునే ఆలోచనలు తెచ్చుకోండి. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. సరేనా? ఇంకేమీ డిసప్పాయింట్ అస్సలు అవ్వకండి ఫ్రెండ్స్, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నిజం చెప్పాలంటే ఈ రోజున ట్వంటీ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళకున్న బెనిఫిట్స్ మాకు కూడా లేవు. మాకు లేవు ఆ టైం అప్పుడు ఇలాంటి బెనిఫిట్స్ అయితే అస్సలు లేవు. ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసండి మీకు ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికే కానీ, అలాగే మీ ప్యాషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కానీ, మీ ప్యాషన్ని ఫాలో అవ్వడానికి కానీ అన్నిటికీ ఎన్నో రకాలైన అవకాశాలు ఉన్నాయి. మీ దగ్గర చిన్న ఫోనే ఉందా, ఓకే అడ్జస్ట్ అయిపోండి. మీ మీ టార్గెట్ ఏంటి దాని మీద ఫోకస్ చేయండి. అమ్మో మా నా దగ్గర ఐఫోన్ లేదు, లేకపోతే నాకు ఇది లేదు, నాకు ఆ బంగారం లేదు, లేకపోతే నాకు ఈ ఇల్లు లేదు, అసలు అవన్నీ మర్చిపోండి ఫ్రెండ్స్. ఏది మనకి ఎంత ఉంటే అంతతో హ్యాపీగా ఎంజాయ్ చేయడం నేర్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి చూసారా, ట్వంటీ ఫైవ్ వెళ్ళిపోయింది, ట్వంటీ సిక్స్ వచ్చింది, ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది. ఇంకెంతసేపు, ఇంకా పదకొండు నెలలు ఉంది. అది కూడా అంతే, కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, కాలం గడిచిపోద్ది. ఎవ్వరు మన గురించి పట్టించుకోరు, ఎవరి జీవితాలు వాళ్ళవి. మనం మనకి హ్యాపీగా ఉన్నామా లేదా, అలాగే నలుగురు ఏమనుకుంటున్నారు అన్నది మాత్రం పూర్తిగా మర్చిపోండి. భగవంతుడు నచ్చినట్టుగా, భగవంతుడికి నచ్చినట్టుగా మనం ప్రవర్తిస్తున్నామా లేదా, మనం మంచిగా ఉన్నామా లేదా, అది భగవంతుడు చూస్తున్నాడు. అదొక్కటి మాత్రమే టార్గెట్ పెట్టుకోండి.
అంతేకాని వీళ్ళు చూసి వీళ్ళేదో అన్నారు, వాళ్ళేదో వాళ్ళెవరు వాళ్ళెవరు వదిలేసేయండి. ఎవరు ఏమనుకున్నా మీకు అనవసరం, అంతే. మీ పని మీరు చేసుకెళ్ళండి. సక్సెస్ అవ్వకపోతే నన్ను అడగండి, సరేనా? ఈరోజు బాగా బుర్ర తినేసాను కదా. అంటే ఎందుకు అసలు పిల్లలకి ఎన్ని మంచి అవకాశాలు ఉన్నప్పుడు మీరు నమ్ముతారా? నాకు ఈ మ్యూజిక్లు ఏదైనా ఏది చూస్తే నేను ఎందుకు చేయలేను అనుకునే మనస్తత్వం అనమాట. చాలా కొందరు అనుకుంటే వాళ్ళు ఆ మమ్మల్ని చూసి ఫాలో అయిపోతుంది. వాళ్ళని చూసి ఫాలో అవ్వడం కాదు, వాళ్ళు ఆ వర్క్ చేశారంటే ఆ వర్క్ నేను చెయ్యలేనా అని ఆలోచించుకునే మనస్తత్వం అనమాట. వాళ్ళెవరు, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. అలాగా నేను ఫోన్లోనే పియానో ప్లే చేయడం ఎలాగా అన్నది చూశాను. ఓకే, ఇప్పుడు మనం సరిగమలు అవన్నీ నేర్చుకోవాల్సిన అవసరమే ఉందిలే, ఒక పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నా. అలాగే ప్రాక్టీస్ చేశా. చురాలియా హై అన్న పాటని చక్కగా ప్రాక్టీస్ చేశా. ఇప్పటికీ నేను కళ్ళు మూసుకొని కొట్టేయగలను చురాలియా హై పాట. అంతే. నిజంగా మనం నాకు నేర్చుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాలంటే చక్కగా ఫుల్ కోర్సులు అన్నీ ఉన్నాయండి ఫోన్లోని. అసలు మీరు ఎక్కడ ఫీజులు కూడా ఇవ్వక్కర్లేదు. కాన్సన్ట్రేషన్ చెయ్యండి, మైండ్ని డైవర్ట్ చేయనివ్వండి. మీకు ఏది నేర్చుకోవాలని టార్గెట్ పెట్టుకున్నారో దాని మీద ఫోకస్ చేయండి. దాని మీద మొత్తం వీడియోలు చూడండి. చూసిన తర్వాత ఓకే, దానికంటూ ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. చేసుకొని ఒక పద్ధతిలో నేర్చుకోండి. నేర్చుకొని మీదంటూ ఒక నోట్స్ క్రియేట్ చేయండి. ఎందుకంటే మీరు కొత్తగా దాని మీద ఇన్కమ్ జనరేట్ చేయాలంటే ఎవరిదో కాదు, మీదంటూ ఒక సెపరేట్గా ఒక కొత్తదనము ఉండాలి, నిండుతనం ఉండాలి. అంటే ఇవన్నీ కాకుండా మిగతావి కూడా మనము క్రియేట్ చేసినవి కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉండాలి. అలా క్రియేట్ చేసి మీరు ఏదైనా చెయ్యండి, సక్సెస్ అవ్వడం గ్యారంటీ అన్నమాట. ఈ ప్రపంచానికి కావాల్సింది కొత్తదనం. నువ్వు కొత్తగా ఏం చేసావు, ఇవన్నీ కాదు, నువ్వు కొత్తగా ఏం చేసావు అంటే నువ్వేం చేయాలి, మొత్తం అన్నీ నేర్చుకోవాలి. నేను ఏబిసిడీలు నేర్చుకోను, ఈ సబ్జెక్టులు ఏవి నేర్చుకోను, సైంటిస్ట్ని అయిపోతానంటే అయిపోలేరు. సైంటిస్ట్ అవ్వాలంటే ముందు ఏబిసిడీలతో మొదలు పెట్టాలి. పెట్టి ఎంఎస్సి చేసి అప్పుడు పిహెచ్డి చేయాలి, అంతే కదా. అంతేగాని డైరెక్ట్ పిహెచ్డి చేసేస్తాను పెద్ద సైంటిస్ట్ అయిపోతుంది ఎవరు అవ్వలేదు అలాగా. అది అందుకని ముందు నేర్చుకోండి. నేర్చుకొని మీరు కొత్తగా ఏం క్రియేట్ చేయగలరు ఇదొక్కటే మీరు పెట్టుకోండి, చక్కగా సక్సెస్ అవుతారు. హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్, చక్కగా నేర్చుకోండి కోర్సులన్నీ. అయితే మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్.